ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో రాము అనే ఒక కోతి ఉండేది. రాము చాలా తెలివైనది మరియు చురుకైనది. కాని అది కొంచెం గర్వంగా ఉండేది. అదే అడవిలో లీల అనే ఒక ముసలి తాబేలు కూడా ఉండేది. లీల చాలా నెమ్మదిగా నడిచేది, కాని చాలా ఓర్పుగా, శాంతంగా ఉండేది. ఒకరోజు రాము చెట్లమీద ఎగురుతూ లీల నెమ్మదిగా నడవడం చూసి ఎగతాళి చేసింది. హాహా లీలా, నువ్వు ఎంత నెమ్మదిగా నడుస్తావు? నేను నిన్ను చూసి నవ్వు ఆపుకోలేకపోతున్నాను అని వెక్కిరించింది. లీల బాధపడింది, కాని ఏమీ అనలేదు. మరుసటిరోజు అడవిలో పెద్ద గాలివాన వచ్చింది. రాము చెట్టు కొమ్మమీద చిక్కుకుపోయింది. గాలికి కొమ్మ విరిగి కింద పడబోయింది. రాము భయంతో కేకలు వేసింది. లీల ఆ కేకలు విని నెమ్మదిగా అక్కడికి చేరుకుంది. రాము, భయపడకు, నేను ఉన్నాను అని చెప్పి విరిగ పడబోతున్న కొమ్మ కింద తన గట్టి పెంకును అడ్డుపెట్టింది. కొమ్మ పడకుండా ఆగిపోయింది. రాము కిందకి సురక్షితంగా దిగివచ్చింది. అది లీలకి కృతజ్ఞతలు చెప్పింది. లీలా, నన్ను క్షమించు. నేను నిన్ను ఎగతాళి చేశాను. కాని నువ్వు నా ప్రాణాలు కాపాడావు అని సిగ్గుపడింది. లీల నవ్వి, పరవాలేదు రాము. కష్టం వచ్చినప్పుడే స్నేహితుల విలువ తెలుస్తుంది. ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు అని చెప్పింది. ఈ కథలో నీతి: ఎవరినీ తక్కువగా చూడకూడదు. సహాయం చేసే గుణం రూపం కంటే గొప్పది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.